జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు చాలామందికి దేవుళ్ళు వస్తుంటారు. ఓకేనా? అదేవిధంగా వ్యాపారము, ఇటు శత్రువులు. ఇట్లా బంధన చేసే విధానం చెప్తానన్నమాట. ఈరోజు ఏంది ముఖ్యంగా అంటే బంధన చేసే విధానం. ఇంతకుముందు బంధన ఎలా ఉంటుందని చెప్పాను. అదేవిధంగా తీసే విధానాన్ని చెప్పాను. ఇప్పుడు బంధన చేసే విధానాన్ని కూడా చెప్తున్నాను. ఒకసారి జాగ్రత్తగా మీరు వినండి. అవసరం ఉంటే మీరు చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఎవరైనా సరే బంధన చెయ్యాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే క్రియ అనేది చెయ్యండి. చేస్తే మీకు ఆ ఫలితం అనేది పొందొచ్చు. అయితే దేని దేనికి ఇది పనిచేస్తుంది అంటే వ్యాపారం ఉంటుందిగా, బిజినెస్. ఏ బిజినెస్నైనా బంధన అనేది చేయొచ్చు. ఓకేనా? అదేవిధంగా ఎవరికన్నా దేవుళ్ళు వస్తారు కదా, ఆ దేవుళ్ళు కూడా కట్టుబడి చేసే విధానం. కొంతమంది ఇండ్లలో ఇష్టం ఉండదు కదా, దాని గురించి చెప్తున్నా. ఎవరి మీద పడితే వాళ్ళ మీద ప్రయోగం చేయకండి. ఓకేనా? కొంత ఇష్టం లేని వాళ్ళు అంటే దేవుడు నాకు ఏమొద్దు అనుకుంటారు కదా, అప్పుడు మీరు ఇది చేసుకోవచ్చు. ఓకేనా? ఇది దేవుళ్ళు వచ్చే వాళ్ళకి పనిచేస్తుంది. దేవుళ్ళు రాకుండా చేయొచ్చు అనమాట ఈ బంధన ద్వారా. అదే వ్యాపారం దగ్గర కూడా చేయొచ్చు. అదే మనిషికి సంబంధించి లక్ష్మీ బంధన కూడా చేయొచ్చు. అదేవిధంగా లక్ష్మీ బంధన పూర్తి స్థాయిలో కూడా చేయొచ్చు అనమాట. అంటే ఒక ఇంటికి సంబంధించి ఓ పది మంది ఉంటే పది మందిని చేయొచ్చు, ఒకరు ఉంటే ఒకరిని కూడా చేయొచ్చు. ఇట్లా ఈ బంధన అనేది చేయొచ్చు అనమాట. ఈ బంధన చాలా రకాలుగా కూడా ఉంటుంది. దాంట్లో ఒక విధానం అనేది మీకు చెప్తాను. ఆ విధంగా మీరు చేయండి, మంచి ఫలితం అనేది పొందండి. మంచి చేయండి, మంచి పరంగా చేస్తే బాగుంటుంది. అంతేగాని ఎవరి మీద పడితే వాళ్ళ మీద దయచేసి ఉపయోగించొద్దు. అది ఎట్లా చేయాలనేది చెప్తా, జాగ్రత్తగా వినండి. ఏక్దార్ నిమ్మకాయ తెచ్చుకోవాలి ఫస్ట్ మీరు. ఏంది? ఏక్దార్ నిమ్మకాయ అనేది తెచ్చుకోవాలి. తెచ్చుకొని దాన్ని ఏం చేయాలంటే ఎవరినైతే మీరు బంధన చేయాలనుకుంటారో దాని మీద వాళ్ళ పేరు అనేది రాయండి. ఓకేనా? రాసిన తర్వాత దానికి మంచిగా గుగ్గిల ధూపం అనేది పట్టండి. ఓకేనా? పట్టిన తర్వాత ఒక ముళ్ళు అనేది తీసుకోండి. ముళ్ళు కానీ సూది కానీ తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ఎవరినైతే బంధన ఏ విధంగా చేయాలనుకుంటున్నారో మీ మనసులో అనుకోండి. మీరు అంతే ఇష్టదైవాన్ని తలుచుకొని మీ మనసులో అనుకోండి. ఒకవేళ మీకు దానికి సంబంధించిన విద్య తెలిసి ఉంటే ఇంకా బెటరు. విద్య తెలియకుంటే అది ఏం చేయలేం. విద్య అనేది సపరేట్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. లేదా ఏదైనా మంత్రం తెలిసి ఉంటే కూడా మంత్రంతో కూడా చేయొచ్చు. ఓకేనా? అయితే పేరు రాసి సూది తీసుకొని మంచిగా గుగ్గిల ధూపం అనేది పట్టి ఇప్పుడు ఎవరినైతే బంధన చేయాలనుకుంటున్నారో అలా పూర్తి పేరు ఖచ్చితంగా రాయాలి. తప్పు రాయొద్దు, అక్షర దోషం అనేది ఉండొద్దు అనమాట. రాసిన తర్వాత ఈ సూది ఏదైతే ఉంటుందో ఈ సూది తీసుకోండి. ఓకేనా? సూది కానీ మూల కానీ లేదంటే ముళ్ళు కానీ ఇది తీసుకొని ఏం చేయాలయ్యా అంటే దానికి కూర్చోండి. ఓకేనా? అలా పేరు చెప్పేసి మీరు కూర్చేయండి. కూర్చేసిన తర్వాత ఏం చేస్తారంటే అది ఏదైనా ఒక క్లాత్లో పెట్టేసి ఎక్కడైనా సరే మీరు దాన్ని పాతి పెట్టేసేయండి, సరిపోతుంది. ఎక్కడైనా సరే పాతి పెట్టేయచ్చు. ఓకేనా? ఈ విధంగా ఇది చేసినట్లయితే మీరు చూసుకోండి. చేసిన తర్వాత మీరు దేని గురించి అయితే చేస్తారో మీకు ఆ ఫలితం రావడం అనేది జరుగుతుంది మంచిగా. ఇది శ్రద్ధ భక్తి ఏకాగ్రతతో చెయ్యాలి. అదేవిధంగా మీరు దీన్ని చేసేటప్పుడు మాత్రం పూర్తి మనసు పెట్టి చేయాలి. ఓకేనా? ఇష్టం ఉన్నట్టుగా చేస్తే, ఎక్కువ ఆలోచన చేసి చేస్తే వర్క్ అనేది జరగదు. పూర్తి మనసు పెట్టి చేయండి. మంచి వర్క్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, లేదు ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు ఫోన్ చేయండి. అయితే ఒక విషయం ఏంటంటే, ఇది ఏ రోజు చెయ్యాలయ్యా అని అంటే, ఇది శనివారం రోజు కానీ లేదంటే అమావాస్య రోజు కానీ చేస్తే చాలా మంచిది. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకొని శనివారం రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ చేస్తే చాలా మంచిది. ఇది మీరు చెడు ఉద్దేశంతో చేస్తే ఎట్టి పరిస్థితుల్లో మీకు ఫలించదు. ఎప్పుడైనా మీకు శత్రువులు బాగా ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మోసం చేసి ఇట్లా చేసి ఉంటే మాత్రం మీరు ఇది చేయొచ్చు. దాంట్లో ఏం కాదు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసి బాధ పెట్టారు కాబట్టి చేయొచ్చు. అంతేగాని ఏదో ప్రయోగం చేసి చూస్తా, ఇది పనిచేస్తుందా లేదా చే టెస్ట్ చేస్తా నేనంటే అదే ప్రయోగం మీ మీద పడుతుంది. మీరు నష్టపోతారు. మీకు చాలా రకాల ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. మీరే బాయిలో పడి గిలగిల కొట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? చేసేటప్పుడు జాగ్రత్త చూసి చేయండి. శనివారం కానీ లేదా అమావాస్య రోజు కానీ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? జై గురుదత్త.